హాయ్ అండి. Computer work, cut work cutting అండి. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇవి కొంచెం నిదానంగా నీట్గా ఆ కట్ వర్క్ అనేది అర్థమయ్యే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. మనము కొంచెం అటు ఇటుగా చేసినా కానీ అది షేప్ అవుట్ అయిపోయి నీట్నెస్ అనేది ఉండదండి. దానికి నీట్గా కుట్టుకుంటే కట్ వర్క్ అందంగా కనపడుద్ది. అలా నీట్గా స్టిచ్ చేసుకుని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో వేస్ట్ క్లాత్ని కట్ చేసుకొని చుట్టూ ఘాట్లు పెట్టుకోవాలండి. నీట్గా ఘాట్లు పెట్టుకోవటం వల్ల రౌండ్ అనేది చూడటానికి అందంగా నీట్గా కనపడుతుందండి. తర్వాత క్లాత్ని తిప్పేసుకొని ఆ కట్ వర్క్నంతా వేలుతో బయటకు తీసి నీట్గా తీయాలండి. అదంతా ఒకటే షేప్లో రావాలి. కొంచెం లేట్ పైన అయినా కానీ నీట్గా చేసుకోవటం అంటే అందంగా ఉంటాయండి. ఇప్పుడు దానిపైన లోపల లైనింగ్ బయటికి రాకుండా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. అవుట్లైన్ మీదే స్టిచ్చింగ్ పడాలండి. మధ్య మధ్యలో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ లోపల ఉన్న లైనింగ్ అనేది ఒక్కోసారి బయటికి వస్తుందండి. అది చూసుకుంటూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ అవుట్లైన్ మీద స్టిచ్చింగ్ వచ్చేలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొంచెం కష్టమైనప్పటికీ ఒక 4-5 జాకెట్లు కుట్టేటప్పటికి నీట్గా స్టిచ్ చేయటం వచ్చేస్తుందండి. మనం నేర్చుకోవాలనుకుంటే ఏ పని కూడా కష్టం కాదండి. మనం ఇష్టంగా కష్టపడాలని నేర్చుకోవాలి. అలా చుట్టూ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత వేస్ట్ లైన్ అంతా కట్ చేసేసుకొని.